పసుపు రైతుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా రేపు రేపటి నాడు amit shah గారి చేతుల మీదుగా ప్రారంభం అవుతున్న జాతీయ ప్రధాన కార్యాలయం కోసం అయితే ఈ రోజు ఏర్పాట్లు అయితే ఘనంగా జరుగుతున్నాయి. మరి ఈ ఏర్పాట్లని దగ్గరుండి వీక్షించేందుకు మన నిజామాబాద్ ఎంపీ dharmapuri arvind గారు కూడా వచ్చేసారు. ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
ఏర్పాట్లు అనేవి ఏ విధంగా జరుగుతున్నాయి? అంటే క్రౌడ్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఎలాంటి ఏర్పాట్లు?
చూస్తానే ఉన్నారు మీరు. సో రేపు amit shah గారు రావడము, రాగానే పసుపు బోర్డు కార్యాలయం ఇనాగ్రేషన్, దాని తర్వాత గవర్నమెంట్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది. అక్కడ నుంచి డి శ్రీనివాస్ గారి స్టాచ్యూ ఇనాగ్రేషన్, తర్వాత ఈ ప్రాంగణంలోకి వస్తారు. ఇక్కడ రైతు మహాసమ్మేళన కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. పెద్ద ఎత్తున రైతులు ఇక్కడ రావడం జరుగుతుంది. వేలాది సంఖ్యలో ఇవాళ ఈ ఇదంతా కూడా ప్రాంగణం నిండిపోతుంది. రైతులందరూ కూడా మనస్ఫూర్తిగా మోదీ గారికి, amit shah గారికి నలభై సంవత్సరాల పసుపు రైతుల పోరాటం ఫలించింది కాబట్టి వాళ్ళందరూ ఆశీర్వదించడానికి మోడీ గారిని, amit shah గారిని తప్పకుండా వస్తారు.
మీరు చెప్పినట్లుగానే నలభై సంవత్సరాల నాటి కల ఈ రోజుతో నెరవేరుతుందని చెప్పొచ్చు. అయితే చూసుకున్నట్లయితే ప్రతి రైతు కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఓట్ల కోసం నోట్లు ఇచ్చే నాయకులను చూసాం, కానీ సవాలు చేసి మరి ఈ రోజు మా కోసం నిలబడిన వ్యక్తి dharmapuri arvind అని చెప్తున్నారు. దాన్ని బట్టి మీరు ఏమంటారు?
నన్ను ఈ ప్రాంత ప్రజలు కానీ, రైతులు కానీ, అందరు ఎన్ఆర్ఐలు కానీ వీళ్ళందరూ కూడా నాకు ఆశీర్వదించి నన్ను ఎంపీగా రెండు సార్లు ఎన్నుకున్నారు. సో వాళ్ళకి నేను చేసిన వాగ్దానాలు కానీ, వాగ్దానాలు చేయ చేయకపోయిన వాగ్దానాలు చేయని పనులు కూడా చేయటం నా కర్తవ్యం అది. సో వీలైనంత వరకు తప్పకుండా ఎటువంటి అవినీతి లేకుండా కృషి చేయడం జరుగుతుంది.
రేపు సభలో amit shah గారు ఏ విధమైన అంశాలపైన ఎక్కువగా చర్చించే అవకాశాలు ఉన్నాయి?
సో ఇది రైతుల సమ్మేళనం కాబట్టి రైతులకు సంబంధించిన అంశాలే ఎక్కువ చర్చిస్తారు. ఈ మధ్య ఆయన amit shah గారు ఏం చర్చిస్తుంటారో మనకు తెలియదు. ఆయన ఇది చర్చించాలా, ఇది చర్చించకూడదు చెప్పే ధైర్యం నాకు లేదు. సో ఆయన ఏం మాట్లాడతారో మనం అందరం వెయిట్ చూద్దాము. రైతుల రైతులు ప్లస్ ఆయన కోఆపరేషన్ మినిస్టర్ కూడా. So F P Os, value added services, processing, agri based industries, packaging units, processing units ఇవన్నీ కూడా ఏ రకంగా పసుపు కానీ, ఇక్కడ ప్రాంతంలో పండే మక్క కానీ, వరి కానీ, ఇటువంటి సోయా కానీ ఇవన్నీ కూడా ముందు ఫ్యూచర్ ఎట్లా ఉంటుందో చెప్పే అవకాశాలు ఉన్నాయి.
మహారాష్ట్ర, కర్ణాటక ఇలా ఈ రాష్ట్రాలు పోటీ పడినా సరే తెలంగాణకి దక్కిన అరుదైన గౌరవం అని చెప్పుకోవచ్చు. మరి భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్ ఈ బోర్డు ద్వారా?
బోర్డు యా మహారాష్ట్ర ఇతర ప్రాంతాలు కూడా పోటీ పడ్డది వాస్తవమే. ఇక్కడ మనకి కార్యాలయం మనకి ఇవ్వడమే కాకుండా మన రైతు బిడ్డను కూడా చైర్మన్గా చేయటం, పసుపు పంట విత్తనాలు నాటినప్పటి నుంచి రైతుకి డబ్బు వచ్చే వరకు అమ్మేసుకొని ప్రతి ఒక్కటి కూడా స్ట్రీమ్ లైన్ చేయాల్సిన బాధ్యత బోర్డుకు ఉంటుంది. టైఅప్స్ చేయించడము, ఎండ్ టు ఎండ్ కనెక్టివిటీ, కోతలు అయ్యాక వాటి ప్రాసెసింగు, ప్యాకేజింగు ఇవన్నీ ప్లాంట్స్ చేయటము, స్టోరేజ్ ఫెసిలిటీస్ పెంచడము, పెట్టు పెట్టుబడులు తీసుకురావటము, బేసిక్గా టైఅప్స్ చేసినట్టయితే ఇన్సూరెన్స్ తీసుకురావటము, పెట్టుబడి సహాయం కూడా వస్తుంది ఒకసారి మనం పెట్టుబడిదారులను తీసుకొస్తే. సో ఒక టోటల్ అగ్రికల్చర్ సిస్టమ్ పసుపుకి అవుతుందో స్ట్రీమ్లైన్ చేసే బాధ్యత నా బోర్డుది. ఆర్గానిక్ ఫామ్ why farming వైపు రైతుల్ని ప్రోత్సహించడము, దానివల్ల రేట్లు డబల్ ట్రిపుల్ అయ్యే అవకాశం ఉంటుంది. పసుపు రైతులు కూడా ఇరవై వేలు దాటితే బాగుంటుంది, ఇరవై ఐదు వేలు దాటితే బాగుంటుంది అని ఉన్నారు. మనం కూడా దానికి తగ్గట్టు ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ క్రాప్ని మనం జనరేట్ చేస్తే అది అవకాశాలు ఎక్కువ ఉంటాయి రేట్లు రావడానికి.
అండ్ ఈ సభతో పాటుగా మీ నాన్నగారు అయిన ధర్మపురి శ్రీనివాస్ గారు గారి విగ్రహావిష్కరణ కూడా amit shah గారి చేతుల మీద జరగబోతుంది. దాని పట్ల మీ అభిప్రాయం?
సో amit shah గారు రేపు ఆయన ఇచ్చారు డేటు, రేపు రాన్నగారిది ప్రథమ వర్ధంతి కాబట్టి రామ్ సుతార్ గారు ఎవరైతే మనకు పద్మభూషణ్ రామ్ సుతార్ గారు ఉన్నారో ఆయన శిల్పి ఆ స్టాచ్యూకి. సర్దార్ పటేల్ గారి స్టాచ్యూ ఆఫ్ యూనిటీ కూడా చేసింది ఆయనే. సో ఆయన ఈ దేశంలో ప్రఖ్యాతిగాంచిన శిల్పి, ఆయన ద్వారా అయినటువంటి స్టాచ్యూ ఇది. సుమారు పదమూడున్నర పద్నాలుగు అడుగులు ఉంది హైటు, కాంస్య విగ్రహం. సో దాన్ని నేను రిక్వెస్ట్ చేసినప్పుడు మీరు ప్రథమ వర్ధంతి రోజు వస్తున్నారు, దయచేసి స్టాచ్యూ ఉంది నాన్నగారిది అంటే ఆయన చేస్తానని ఇమీడియట్గా ఒప్పుకున్నారు. అది చాలా సంతోషదాయకం.
Thank you so much sir. చూసారు కదా, రేపటి సభ కోసం అయితే అన్ని రకాలైన ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయని కూడా dharmapuri arvind గారు దగ్గరుండి మరి పర్యవేక్షించడం జరిగింది. అలాగే ఈ సభలో amit shah amit shah గారు ఏం మాట్లాడబోతున్నారు, రైతుల గురించి ఏం దిశానిర్దేశాలు చేయబోతున్నారు, అలాగే ఈ పసుపు బోర్డు ఏదైతే ఉందో దీని ద్వారా భవిష్యత్తు కార్యాచరణ ఎలా ఉండబోతుంది, ఎలాంటి కార్యాలయాలు ఉప కార్యాలయాలు ఏర్పడతాయి, అదేవిధంగా ఈ సభతో పాటుగా వారి నాన్నగారి ప్రథమ వర్ధంతి కారణంగా రేపు విగ్రహావిష్కరణ చేయడం కూడా ఎంతో నాకు సంతోషం కలిగించే విషయం అని dharmapuri arvind చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ శేఖర్తో Rani, Politikos, Nizamabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.